యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలో గత గత నెల ఏడో తారీఖు నాడు జరిగిన సంఘటన ఏదైతే పిల్లలపై గంగదేవి చంద్రయ్య, గంగదేవి నవీన్ తండ్రి మరియు తనయుడు కలిసి అదే గ్రామానికి చెందిన బుడ్డ అజయ్ శివలపై ఘోరా ఘోరాతంగా కత్తులతో తీవ్రంగా గాయ గాయపరచడం జరిగింది. ఈ ఈ విషయమై గతంలో నేను ఏసీపీ గారితో మాట్లాడిన సందర్భంలో సారు అప్పుడు ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టి వాళ్ళని జైలుకు పంపించడం జరిగింది. తిరిగి వాళ్ళు బెయిల్పై బయటకు వచ్చి అదే గ్రామంలో వారి నాయనమ్మ బుడ్డ రాములమ్మ నివాసం ఉంటుంది. వారి యొక్క వ్యవసాయ భూమిలో పశు పత్తి చేనులో పశువులను తోలి మరియు ఆ వ్యవసాయ భూమికి కరెంటు కట్ చేస్తున్న మరియు ఆ ఇబ్బందులకు గురి చేయడం జరుగుతూ ఉంది. కావున తిరిగి ఈరోజు మేము పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇవ్వడం జరిగింది. దానిపై ఏసీపీ గారు, సిఐ గారు చట్టపరంగా చర్య తీసుకొని వారిని వెంటనే శిక్షించాల్సిందిగా వేడుకుంటా ఉన్నాం. లేని ఎడల జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసీ ఎరుకల సంఘం మరియు ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం కొనసాగుతుందని తెలియజేస్తా ఉన్నాం.
ఓకే.